ఎందుకంటే అదే వచ్చంటే అదే
అదే కాదు. Yes or no, say yes or no.
నువ్వు చెప్పదు ఎస్ are no.
నువ్వు మిమ్మల్ని అడగలేదు నేను.
అది కాదు, సీరియస్ గా చేసినప్పుడు వేరు, ఫన్ చేసినప్పుడు వేరు.
సీరియస్ గా
సీరియస్ గా disrespect.
Disrespect.
Yes.
That's my point sir.
Okay, point taken.
Thank you.
వాదించుకుంటావా? నీకేమన్నా?
నేనే వాదించుకుంటాను sir.
Okay, all right.
Sir, respect గురించి మాట్లాడుతున్నాడు కాబట్టి give respect and take respect అని నాకు చిన్నప్పటి నుంచి చదువుకున్న స్కూల్లో చదువుకున్నాను సార్. నేను ఒక దగ్గర నుంచి రెస్పెక్ట్ తీసుకున్నప్పుడు అతనికి రెస్పెక్ట్ ఇవ్వడం అనేది నాకు తెలియదు sir. Give respect, first give respect.
So తన్ని అప్పడం నువ్వు అప్పడం చేస్తావు తన్ని.
మీ ఇద్దరు ఫ్రెండ్స్ కాబట్టి మీ మళ్ళీ చెప్తున్నాను, వెనక పడితే అప్పడం అవుతుంది.
ఆడోళ్ళని
కమెంట్స్ నే ఉద్దేశించే చెప్పాడు సార్. నేను ఆ రోజు కూడా చెప్పాను.
Okay, all right. And Manas?
No sir, ఆ రోజే అడిగాను సార్. మేము అడిగినప్పుడు తను చెప్పాడు, నేను తను ఎందుకు చెప్తాను అని.
ఓకే.
కామెంట్స్ వరకే అని చెప్పాడు.
రైట్. ప్రియాంక?
సార్, కామెంట్స్ వరకే అన్నారు సార్. నేను ఆ విషయం కూడా నేను తనతో మాట్లాడాను.
రైట్. ఎందుకు మాట్లాడాల్సి వచ్చిందని ఎందుకు అడిగారు?
అంటే Kajal had the same doubt sir. అందరికీ వచ్చినట్టుగానే తను డైరెక్ట్ గా అడిగింది. నువ్వు అసలు
మీకు కూడా డౌట్ వచ్చింది?
నాకు డౌట్ రాలేదు సార్.
మరి ఎందుకు అడిగావు సన్నీని?
నేను అనుకున్నది కరెక్టా కాదా అని అడిగాను సార్. Because అందరూ దాన్ని ఇట్లా మార్చేసి నన్నే అన్నాడు నన్నే అన్నాడు అని అన్నారు కాబట్టి నేను అడిగాను సార్.
అని అన్నారు కాబట్టి నువ్వు అనుకున్నది కరెక్టా కాదా అని అడిగావు.
కరెక్టా కాదా అని కన్ఫర్మేషన్.
ఓకే.
నేను నీతో రోజు బిహేవ్ చేసింది పక్కన పెట్టి, మన జర్నీ పక్కన పెట్టి, నువ్వు వచ్చి లేబుల్ చేస్తున్నావు చూడు. ప్రతి ఒక్కరు లేబుల్స్ చేస్తున్నారు ఇక్కడ. ఒక మనిషి బ్యాడ్ బ్యాడ్ బ్యాడ్. నేను మిమ్మల్ని వచ్చి నువ్వు ఒక బ్యాడ్ పర్సన్ అన్నాను ఎప్పుడైనా? ఒక పర్సన్ ని బ్యాడ్ చేసే ముందు వాడు ఎలా ఉంటాడు, హౌస్ మొత్తంలో 24 అవర్స్ ఎలా ఉంటాడు, ఒకటే పాయింట్ పట్టుకొని వాడు బ్యాడ్ అని ఎలా ఉంటాడు? నీతో నేను 24 అవర్స్ జర్నీ ఈ రోజు 60 డేస్ ఉన్నాను. నేను ఏ రోజు నీతో నేను బ్యాడ్ గా అనిపించాను నీకు? నా బాధ ఏంటంటే మచ్చా, నేను యాజ్ అ ఫ్రెండ్ అంటున్నా, అలా ఎలా అంటావు మచ్చా, నేను తీసుకోలేకపోతున్నా ఫీలింగ్ లోనే ఉన్నా సార్. ఆయన ఎప్పుడైతే ఆ అన్నప్పుడు నేను రేజ్ అయ్యాను సార్, నాకు ఆటోమేటిక్ వచ్చేస్తుంది. మీరే సార్ ఇన్స్పిరేషన్ రక్షకుడు సినిమా.
రక్షకుడు సినిమా రిజల్ట్ తెలుసు కదా?
అమ్మో
సార్, నేను మాట్లాడినా సార్.
దేనికి నువ్వు సపోర్ట్ చేస్తావా లేకపోతే చెయ్యి, సపోర్ట్ చేయి.
Yes sir. సన్నీ అన్నది ఫస్ట్ బ్రిక్స్ నే తంతా అన్నాడు సార్.
100%.
గేమ్ లో గేమ్ ఆడితే వచ్చి తంతా అంటే వచ్చి బ్రిక్స్ ని తన్నేస్తా అనే సెన్స్ లోనే అన్నాడు సార్. అంటే గేమ్ లో టవర్ ని కూల్చాలి, నేను గేమ్ ఆడితే వచ్చి తన్నేస్తా అని బ్రిక్స్ ని అన్నాడు. అండ్ పాయింట్ నెంబర్ 2, అమ్మేస్తా, ఎస్ అప్పడాన్ని అమ్మేస్తా అన్నాడు. ఎందుకు? సిరిని అన్నప్పుడు నువ్వు అప్పడం అవుతావు అంటే వెళ్ళి అమ్ముకో అంది సార్. అప్పడం అయ్యేది నువ్వే, నిన్నే అమ్ముకుంటా అంటే అప్పడాన్ని అమ్ముకోమంటున్నావు కదా అనే సెన్స్ లో అన్నాడు సార్.
సార్, నేను నా చదువుకున్న చదువు మీద, తినే తిండి మీద ఒట్టు నేను బ్రిక్స్
సో ఫైనల్లీ ఒప్పుకున్నాడు, ఫైనల్లీ ఒప్పుకున్నాడు తను అన్నది.
అప్పడాలు అమ్ముతా అంటే
అన్నా సార్.
అప్పడాలు అమ్ముకో అని అన్నది కదా సార్.
నిన్నే అమ్ముతా అనొచ్చా? నిన్నే అమ్ముతా.
సార్
నిన్నే అమ్ముతా అంటే అప్పడం అనే సెన్స్ వచ్చింది కదా.
Sunny silent Sunny.
నిన్నే అమ్ముతా అనొచ్చా?
నిన్నే అమ్ముతా అనకూడదు సార్, కానీ అక్కడ సెన్స్ అప్పడం సార్, కానీ సిరిని అమ్ముతా అనే సెన్స్ కాదు సార్ అది.
అప్పుడు అయ్యేది ఎవరు? సిరి.
సిరి.
సిరిని మరి అప్పుడా నమ్ముతానంటే నిన్నే అమ్ముతా అంటే సిరియే కదా.
వెళ్ళి అమ్ముకో అంది కదా సార్, వెళ్ళి అమ్ముకో అని చెప్పింది కదా సార్.
ఇది అప్పడాలని కదా
అంటే అమ్ముతా అంటాడా? ఆ మాట ఓకేనా? నిన్నే అమ్ముతాను ఆ మాట
నిన్నే అమ్ముతాను అనే మాట రాంగ్ సార్, కానీ అక్కడ తన సెన్స్ అప్పడమే sir.
I also believe that, sir.
ఈ కాన్వర్సేషన్ లో షణ్ముఖ్ అండ్ సన్నీకి జరిగే కాన్వర్సేషన్ లో మధ్యలో ఆని మాస్టర్ మాట్లాడతానే కదా సార్ మీరు చెప్పమని అడిగింది. ఇప్పుడు మధ్యలో నువ్వు మాట్లాడుకు నువ్వు మాట్లాడు అందరు మధ్యలో వస్తేనే గొడవలు అవుతున్నాయి సార్. ఒకవేళ 1 on 1 అయ్యి ఉంటే సిరికి అండ్ ఓన్లీ సన్నీకి అయ్యి ఉంటే, ఒకవేళ షణ్ముఖ్ మధ్యలో రాకపోయి ఉంటే అసలు షణ్ముఖ్ కి సన్నీకి అయ్యి ఉండేదే కాదు సార్.
సో తంత అనొచ్చు, అప్పడం అయిపోతా అనొచ్చు, నేను రావచ్చు, నేను రావచ్చు.
ఎగ్జాక్ట్లీ. సో ఎవరైనా ఎప్పుడైనా వస్తారు, నువ్వు రాకు నువ్వు రాకు అని అనకు, నువ్వు నన్ను ఎందుకు అంటున్నావు మరి రాకు రాకు అని?
సో నేను రావచ్చు. ఆబ్వియస్ గా నేను ఇప్పుడు తంత అనలేదు కదా, నేను తన్ని జస్టిఫై చేసావు అది.
Sunny. 5, 6, 7, 8, 10. Sunny, you're safe. Thank you, sir.